విశాఖ ఉక్కు కర్మాగారం కాంట్రాక్ట్ కార్మికుల సమ్మె ఉధృతంగా మారింది. ఒక్కసారిగా వేలాది మంది కార్మికులు ఉక్కు కర్మాగారం నుండి ప్రధాన గేట్ ద్వారా ఉక్కు అడ్మిన్ బిల్డింగ్ ముట్టడి చేస్తున్నారు. తొలగించిన కార్మికులను వెంటనే తీసుకోవాలని, ఉక్కు ప్రైవేటీకరణ ఆపాలని, జీతాలు చెల్లించాలంటూ కార్మికులు సమ్మెకు దిగారు. విధులు బహిష్కరిస్తూ ఉక్కు అడ్మిన్ బిల్డింగ్ ముట్టడి ప్రయత్నం చేస్తున్నారు.
విశాఖ ఉక్కు ప్రభుత్వ రంగంలో ఉండాలని చెప్పేసి 7.3 మిలియన్ టన్స్ కోసం అనేక అష్టకష్టాలతో పడి స్టీల్ కార్మిక వర్గం, పెర్మనెంట్ ఎంప్లాయీస్తో పాటు కాంట్రాక్ట్ లేబరు అనేక లాభాలు సమకూర్చినట్టు ఫ్యాక్టరీని ఇవాళ కేంద్ర ప్రభుత్వం అమ్మేస్తామని చెప్పేసి ప్యాకేజ్ పేరు మీద కేవలం 11,000 కోట్లు ఇచ్చామని చెప్పారు. ఆ 11,000 కోట్లు వాళ్ళ దాయాదులకు అప్పులు తీర్చుకోవడానికి ఇచ్చి స్టీల్ ప్లాంట్లో పెర్మనెంట్ ఎంప్లాయీస్ని 2,500 మందిని ఇంటికి పంపించాలి. అలాగే 5,000 మంది కాంట్రాక్ట్ లేబర్ని పూర్తిగా తీసి వాళ్ళకి ఏ నిరాధారం, వాళ్ళకి ఏ రావాల్సినటువంటి బెనిఫిట్స్ కానీ వాళ్ళకి వచ్చేటువంటి ప్యాకేజీలోనే ఏ కాంపన్సేషన్ లేకుండా అర్ధరాత్రి మీద వందలాది మందిని తగిలేయడానికి కావాల్సినటువంటి ఏర్పాట్లు చేశారు. దీన్ని రాష్ట్ర ప్రజలు కానీ ఈవేళ స్టీల్ ప్లాంట్ కార్మిక వర్గం కూడా ఎవరు సహించడం లేదు. ఈవేళ రాష్ట్ర ప్రభుత్వాన్ని చెప్పాం, మీరు ఇచ్చిన ప్యాకేజీ వల్ల కార్మికుల్ని 10,000 మందిని ఇంటికి పంపించడానికి మీరు ప్యాకేజీ ఇచ్చారా? ఈవేళ ఈ ప్రాంతంలో లక్షల మంది బతుకుతున్నారు. స్టీల్ ప్లాంట్ మీద ఆధారపడినటువంటి 200 చిన్న చిన్న ఫ్యాక్టరీలు పూర్తిగా మూసిపోయాయి. వాళ్ళందరూ కూడా నిరాశ్రులయ్యారు. ఇవాళ ఎవరి కోసం మీరు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి మేము స్టీల్ ప్లాంట్ ప్రైవేటైజేషన్ చేయకుండా ఆపుతాం, దీన్ని ప్రభుత్వ రంగంలో కొనసాగిస్తాం, నిర్వాసితులకు ఉద్యోగాలు ఇస్తామని చెప్పారు. ప్లాంట్లో ఎంప్లాయీస్ అందరికీ కూడా సెక్యూరిటీ ఇస్తామని చెప్పేసి ఇవాళ దొడ్డుతామని ఇవాళ మేనేజ్మెంట్ చెప్తుంది. కాంట్రాక్ట్ వర్కర్స్ని ఇవాళ ఉదయం నుంచి సమ్మెలో దిగితే కేంద్ర ప్రభుత్వంలో మినిస్టర్ గారు స్వయంగాను మీకు ఇచ్చిన ప్యాకేజీలోని వేల మంది కార్మికుల్ని మొత్తం పెర్మనెంట్ కాంట్రాక్ట్ లేబర్ని 10,000 మందిని ఇంటికి పంపించాలని చెప్పేసి ఆ ప్యాకేజీలోనే అగ్రిమెంట్ చేశారు. ఇది ఆ ప్యాకేజ్ అగ్రిమెంట్ రద్దు చేసుకోవాలి. ఇవాళ స్టీల్ ప్లాంట్లో ఉన్నటువంటి కాంట్రాక్ట్ కార్మికులు ఏ ఒక్కరిని తొలగించినా సరే మేము సహించేది లేదు. పెర్మనెంట్ ఎంప్లాయీస్కి తృణోపనోజును పంపిస్తా అంటున్నాం అనమాట. ఇవాళ రాష్ట్రంలోని తెలుగు వారందరినీ కూడాను మోసం చేస్తుంది కేంద్ర ప్రభుత్వం. ఆ మోసాన్ని మేము అంగీకరించేది లేదు. ఇవాళ పర్మనెంట్గా 30 సంవత్సరాలు, 40 సంవత్సరాలు ఒక నైపుణ్యం ఉన్నటువంటి కార్మిక వర్గాన్ని, కాంట్రాక్ట్ కార్మికులు ఇంటికి పంపించేసి నువ్వు ఇతర రాష్ట్రాల్లో టీఎంసీ పేరు మీద బొకారో నుంచి, బిలాయి నుంచో లేకపోతే ఇంకొక పోవాలి భార్య పిల్లలతోనే ఇంటి అద్దెలు కట్టుకునే పరిస్థితి. 6 నెలల నుంచి సరిగా జీతాలు ఇవ్వటం లేదు. ఇవాళ నిర్వాసులకి ఇంకా ఉపాధి చెప్తానని పత్రికల్లోని ప్రకటిస్తున్నారు అన్నమాట. ఇవాళ ఇక్కడ రండి, స్టీల్ ప్లాంట్ కార్మిక వర్గానికి, రాష్ట్ర ప్రజలకి, ఈ విశాఖ జిల్లా ప్రజలందరికీ కూడా, ఉత్తరాంధ్ర జిల్లాలో ఉన్నటువంటి ప్రజలందరికీ సమాధానం చెప్పండి. మాకు సోషల్ సెక్యూరిటీ ఇవ్వకుండా మటుకు స్టీల్ ప్లాంట్లో ఇతర రాష్ట్రాల నుంచి ఎవరిని తీసుకొచ్చినా సరే ఒక్కరిని కూడా మేము లోపున అడుగు పెట్టినామో. మా భార్య పిల్లలతో ఛాయన చేస్తాం కానీ స్టీల్ ప్లాంట్ని రక్షించుకొని మళ్ళీ మేము ఉద్యోగాలు సంపాదించే వరకు కూడా మేము పోరాడతామని చెప్పేసి ఇవాళ కేంద్రానికి, రాష్ట్ర ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నాం.
విశాఖ ఉక్కు తెలుగువాడి హక్కు అంటూ గత 1500 రోజులు కొట్లాడి 11,440 కోట్ల రూపాయల ప్యాకేజ్ తెచ్చుకున్నది ఉద్యోగాలు తీసేయడం కోసం అని చెప్పి అడుగుతా ఉన్నాం. రాష్ట్ర ప్రభుత్వం చొరవతో 14,440 కోట్లు శాంక్షన్ చేసి 8,423 కోట్ల రూపాయలు ఇచ్చినట్టు అరగంటల బ్యాంకులు కట్టారే, అందులో ఒక రూపాయిన మిషన్లు ఖర్చు పెట్టారా? ఒక రూపాయిన జీతాలు ఖర్చు పెట్టారా? ఒక రూపాయిన సార్ రామెట్లు ఖర్చు పెట్టారా? లేదే, బ్యాంకులు అప్పులు కట్టారు. భారతదేశంలో 19 లక్షల కోట్ల అప్పులు తీసుకునే కోట్ల పెద్ద మనుషుల పేర్లు చెప్పడానికి భయపడే మీరు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ అప్పులు కట్టకపోతే పీకలు కోసేస్తారని చెప్పి అడుగుతా ఉన్నాం. ఈ నేపథ్యంలో మీ 4 సంవత్సరాలు కొట్లాడింది ఈ 15,000 20,000 వచ్చే కాంట్రాక్ట్ కార్మికుల్ని ఉద్యోగాలను తొలగించడం కోసమా? గత 30 ఏళ్ళు ఇదే కంపెనీని నమ్ముకుని ఈ కంపెనీ స్థాయికి రావడానికి కష్టపడి ఈ కాంట్రాక్ట్ కార్మికులందరినీ కూడా ఉద్యోగాలు తీసేస్తే ఎలా సాధ్యమవుతుందని చెప్పి అడుగుతా ఉన్నాం. ఇప్పటికే ఇద్దరు గుండెపోటుతో చనిపోయారు. ప్రతి 3 నెలలకి 1400 తీయాలని చెప్పేసి నువ్వు నిర్ణయం చేశావు. ఏ పత్రంలో నిర్ణయం చేశావు? విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ 7.5 మిలియన్ టన్నులు ఉత్పత్తి చేయాలా? ఈ రోజుకి 5 మిలియన్ టన్నులు ఉత్పత్తి చేస్తా ఉన్నావు. పూర్తి స్థాయిలో మ్యాన్ పవర్ లేదనే విషయం నీకు తెలుసు. కాబట్టి ఢిల్లీలో కూర్చొని నువ్వు అనుకున్నది సాగాలంటే సాధ్యం కాదు. కాబట్టి ఏ ఒక్క కాంట్రాక్ట్ కార్మికుడు జోలికి వచ్చినా వారు కష్టపడి 17 రోజులు సమ్మె చేసి సాధించిన 300 రూపాయలు, మరో దఫా సమ్మె చేసి ఏం చేసి సాధించిన 1100 రూపాయలు, రామవిలాస్ పాస్వాన్ హయాంలో సంపాదించిన 1000 రూపాయలు, ఈ 2,400 రూపాయలు అంటే కాంట్రాక్ట్ కార్మికుల జీవితంలో చాలా ఎక్కువ అమౌంట్ ఇది. అది కూడా ఆపేస్తాం కోసం ప్రయత్నం చేస్తా ఉన్నాం. ఆపేస్తూ సమస్యలు అని చెప్పి హెచ్చరిక చేస్తూ ఇది టోకెన్ గా శాంపిల్ గా మాత్రం 24 గంటల సమ్మె జరిగింది. దీని నుంచి ఈ రోజు జరిగే చర్చల్లో 2.5 గంటల చర్చల్లో ఫుల్ స్టాప్ పెట్టకపోతే హైదరాబాద్ నుంచి అధికారులు వచ్చారు, అమరావతి నుంచి అధికారులు వచ్చారు, ఢిల్లీ నుంచి అధికారులు వచ్చారు, చర్చలకు మన నాయకులు పోతా ఉన్నారు. ఆ వచ్చిన చర్చల్లో నువ్వు కాంట్రాక్ట్ కార్మికుల జోలికి రానని చెప్పి ప్రకటించకపోతే, వారి జీతాల జోలికి రానని ప్రకటించకపోతే ఈ ఉద్యమాన్ని మనం తీవ్రతరం చేస్తామని చెప్పేసి హెచ్చరిక చేస్తా ఉన్నాం.
మాకు 40 సంవత్సరాలకి మెడికల్ పెడతాను అంటున్నారు కదండి. మాకు మెడికల్ అవసరం లేదు, మేము ఆరోగ్యంగా ఉన్నాం, మేము డ్యూటీలు చేసుకుంటాం. మమ్మల్ని ఎందుకు తీసేయాలి? ఇలా రోడ్ల పాలు చేశారు, రోడ్లు ఎక్కిస్తున్నారు మాకు. మరి మేము కష్టపడుకొని బతుకుతాం. ఎలాగైతే మాకు కూలాడితే కొండాడినట్టు, లేకపోతే లేదు పూట బతుకు పొలలేని బతుకు మాది. అందుకోసమే మేము ఈ బాధలు పడి రోడ్లు ఎక్కేసి ఎలా బాధలు పడుతున్నాము. మాకు డ్యూటీ ఉంటే మాకు చాలు.
ఈ కూలి పనే మాకు ఉపాధి అనుకున్నాం. అలాంటప్పుడు ఇదే లేకుండా చేస్తే మాకు అందరికీ ఏదో ఒక మందు ఇచ్చి చంపేస్తే అందరం ఒకసారే పోతాం అంతే. లేదనుకుంటే ఆడ సత్తా ఏంటంటే మేము చూస్తాం. ఇందులో అయితే తగ్గేదే లేదు. ఆడ ఎదురుగానే పెట్రోల్ పోసుకొని చేస్తాం ఎవరిమైనా.